ఇశ్రాయేలు వినో అంటే నీతోటి చెప్పండి, వినో. ఫస్ట్ వినాలి. ఏం వినాలి అంటే నీకంటే గొప్ప బలమైన జనమును, అంటే నీకన్నా చాలా స్ట్రాంగ్గా ఉంటారు, అంటే గొప్పగా స్ట్రాంగ్గా ఉన్నటువంటి జనాన్ని. రెండవది,
ఆకాశమంటు ప్రాకారములు గల
ఆకాశం అంటూ ప్రాకారములు గల గొప్ప పట్టణములు, అంటే భయంకరమైనటువంటి సమస్యలు, నువ్వు వాటిని దాటలేనటువంటి సమస్యలు అనే ప్రాకారాలు ఎంత హైట్ ఉన్నాయంట, ఆకాశం అంతా ఎత్తుగా ఉన్నాయి.
గొప్ప పట్టణములను
అంత భయంకరమైన సమస్య నీ ముందు ఏముంది? అంత భయంకరమైన, అంటే నువ్వు దాటలేనంత సమస్య, ఆకాశం అంతా ఎత్తైన ప్రాకారము నీ ముందుంది. ఒకటి, నీకంటే గొప్ప బలమైన జనములను.
జనములను
రెండోది, నువ్వు దాటలేనంత ఎత్తైన ప్రాకారము నీ ముందుంది. వింటున్నారా?
ఆకాశమంటు ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరచుకొనుటకై
స్వాధీనపరచుకొనుటకై నేడు
నేడు నీవు యొర్దానును దాటబోవుచున్నావు.
నీవు యొర్దానును దాటబోతున్నావు. ఆ రెండింటి ముందు ఏముంది? పెద్ద నది. ఏముంది? పెద్ద ఈ నదిని దాటుతావు. ఆ ప్రాకారము ఆకాశం అంత ఎత్తుగా నీ కళ్ళ ముందున్న ఆ ప్రాకారాల్ని వాటిని పడగొడతా. అట్ the same time లోన ఆ పట్టణములో ఉన్న ఆ బలమైన, నీకన్నా గొప్ప బలమైన జనమును ఈ దినమున నీవు స్వాధీనపరచుకోవచ్చు. విను అంటున్నాడు. ఏమంటున్నాడు? ఫస్ట్ విను. నీ కళ్ళ ముందు గొప్ప బలమైన జనం ఉంది, నువ్వు జయించలేవు అనుకుంటున్నావు. కానీ నీ కళ్ళ ముందు ఆకాశమంత ఎత్తైన ప్రాకారం, నువ్వు దాటలేనంత ఎత్తైన సమస్య నీ ముందుంది. అది నువ్వు దాటలేకపోతున్నావేమో, అది నువ్వు కొట్టలేకపోతున్నావేమో అని నువ్వు అనుకుంటున్నావు. నీ ముందు గొప్ప నది ఉంది, అది దాటలేని నది నీ కళ్ళ ముందు. అవతలకి వెళ్ళాలా, అద్దరికి వెళ్ళాలా? అంటే ఎన్ని సమస్యలు ఉన్నాయి? మూడు సమస్యలు. అద్దరు దాటాలా? సమస్య కూడా ఎలా ఉంది? ఆకాశం అంతా ఎత్తైన కోట గోడగా ఉంది. ఆ లోపలికి వెళ్తే ఆ జనం ఎలా ఉన్నారు? గొప్ప బలమైన జనం. ఎక్కడున్నారు? నీ ముందే ఉన్నారు. వీటిలన్నిటిని నువ్వు జయిస్తావు, స్వాధీనపరచుకోబోతున్నావు ఈ రోజే.